Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నిత్యం జగన్ నామస్మరణే ఈ రాధాకృష్ణ ఇక మారడబ్బా. మిగతా విషయాలు చెప్పుకునే ముందు ఏబిఎన్ రాధాకృష్ణను ఒక విషయంలో అభినందిద్దాం. కోర్టులు, న్యాయ వ్యవస్థ సంబంధిత అంశాలపై ఏం రాయడానికైనా అభిప్రాయం చెప్పడానికైనా కలాలు గజగజ వణుకుతాయి. తప్పో ఒప్పో రాధాకృష్ణ తన అభిప్రాయాన్ని వెల్లడించడానికి భయపడడు. అయితే ఇక్కడ ట్రాజెడీ ఏంటంటే తను ఇష్యూ లోతుల్లోకి, జాతిహిత సూచనల జోలికి వెళ్ళడు. తను తోచిందేదో రాస్తాడు. అది మరీ ఎంత సంకుచితంగా ఉంటుంది అంటే రాష్ట్రపతికి గడువు పెట్టొచ్చా లేదా అనే గంభీర అంశంలోనూ జగన్ను లాగి ఇంకెప్పుడు శిక్షిస్తారు తనను, ఈ విచారణలకు గడువు వద్దా, అసలు ఇదేం విచారణ తీరు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అర్జెంటుగా జగన్ను జైల్లో వేసేసి అసలు ఎన్నికలలో పోటీకే అనర్హుడిగా మారిస్తే తప్ప మన న్యాయ వ్యవస్థపై రాధాకృష్ణకు నమ్మకం కుదిరేటట్టు లేదు. మొన్న వ్యక్తిగతంగా జగన్ హాజరయ్యాడు కదా కోర్టుకు, ఏవో కుశల ప్రశ్నలు వేసి పంపించేశారు అనేది రాధాకృష్ణ అభ్యంతరం. అబ్బా, అక్కడి నుంచే అటే జైలుకు పంపిస్తే బాగుండు అన్నట్టు రాసుకొచ్చాడు తను. నిందితులు నిలబడే స్థానంలో కాకుండా సాక్షులుండే స్థానంలో కూర్చున్నాడట జగన్. అంతటి పివి నరసింహారావు, ఆయనకు ధీటైన చంద్రబాబులు కూడా వినయంగా న్యాయమూర్తుల ఎదుట నిలబడితే జగన్ మాత్రం ఇంత అగౌరవం ప్రదర్శిస్తాడా? పైగా తన జనాన్ని పోగేసి బల ప్రదర్శన చేస్తాడా? What is this అంటాడు రాధాకృష్ణ. తను కూర్చుంటాడో నిలబడతాడో న్యాయమూర్తికి లేని అభ్యంతరం రాధాకృష్ణకు దేనికట? దేనికి అంటే అక్కడ ఉన్నది జగన్ కాబట్టి. రాధాకృష్ణ ప్రతి రక్తపు చుక్కలోనూ యాంటీ జగన్ వీనం నిండిపోయి ఉంది కాబట్టి. ప్రజాప్రతినిధుల అక్రమాలకు సంబంధించి విచారణకు, తీర్పులకు గడువు ఉండాలనే వాదన వరకు కరెక్ట్. అది జగన్ అయినా సరే ఇంకెవరైనా సరే చంద్రబాబు మీద కేసులకు వర్తించాలి. కాకపోతే మరో రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. పారాడాక్స్, ఫిరాయింపుల చట్టం విచారణలకు స్పీకర్లకు గడువు పెట్టడం మీదనేమో. ఏం స్పీకర్ను జైలుకు పంపిస్తారా అని అడుగుతాడు. కానీ రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు మీద మాత్రం గడువు ఉండాల్సిందే. అవసరమైతే కేంద్రాన్ని తగు చట్టం చేయాలని సిఫార్సు చేసి ఉండాల్సింది అంటాడు. నిజానికి రాష్ట్రపతి, గవర్నర్లకు బిల్లుల ఆమోదానికి నిర్ణీత గడువు పెట్టడం కరెక్ట్ కాదు. రాధాకృష్ణ తప్పులో కాలేసింది ఇక్కడే. అందుకే తన రాతలు పెరిఫెరల్గా ఇష్యూను టచ్ చేస్తాయనేది. ఈ దేశానికి సుప్రీం అథారిటీ సుప్రీంకోర్టు కాదు, పార్లమెంట్. ఆ చట్టాలన్నీ ఆమోదించే సుప్రీం పవర్ కూడా రాష్ట్రపతిదే. తన విచక్షణకు సుప్రీంకోర్టు ప్రశ్నించే పని ఉండకూడదు. పెర్ సపోజ్ ఎప్పుడూ దేశహితానికి వ్యతిరేక పోకడలతో వెళ్లే మమతా బెనర్జీనే తీసుకుందాం. ఆమె ఈ దేశానికి చేటు చేసే ఏదైనా చట్టాన్ని అసెంబ్లీలోని తన సంఖ్యాబలంతో ఆమోదించింది అనుకుందాం. ఆ గవర్నర్ దానిని వ్యతిరేకిస్తే, తొక్కి పెడితే తప్పేముంది? అది ఈ సమాజ వ్యతిరేకమని భావించినప్పుడు. స్టాలిన్ ఏమంటున్నాడు?
గడువులోపు ఆమోదించకపోతే ఇక ఆ చట్టాలు అమల్లోకి వచ్చేసినట్టే అంటాడు. అదే కదా తను సుప్రీంకోర్టుకి వెళ్ళిన రీజన్. మమతకు మేల్ రూపం స్టాలిన్. తను కూడా ఏదో పిచ్చి బిల్లు ఆమోదిస్తే గవర్నర్ దానిని వ్యతిరేకిస్తే తప్పేంటి? గవర్నర్ తన విచక్షణను ఉపయోగిస్తాడు, అవసరమైతే కేంద్రం సలహాలు స్వీకరిస్తాడు. ఎస్, గవర్నర్ అంటే కేంద్రం ప్రతినిధి. కేంద్రం బలంగా ఉంటేనే దేశం సుస్థిరంగా ఉంటుంది. కుటుంబ, అవినీతి, వారసత్వ అక్రమాలకు పెట్టింది పేరైన ప్రాంతీయ పార్టీలు దేశ వ్యతిరేక పోకడలతో వ్యవహరిస్తే తప్పకుండా గవర్నరో రాష్ట్రపతో అడ్డుపడాలి. ఆ పార్టీల ఆటలు సాగవు కాబట్టే కేంద్రం ఓ మిథ్య అనే ఓ శుష్క డొల్ల జాతి వ్యతిరేక నినాదాలకు దిగుతాయి. కరెన్సీ, విదేశీ వ్యవహారాలు, విదేశీ మారక నిల్వలు, సైన్యం, ఇంధనం, ఎగుమతులు, దిగుమతులు, కస్టమ్స్, సెంట్రల్ ఎక్సైజ్, GST వంటి జనరల్ ట్యాక్సేషన్, రక్షణ వంటి కీలక వ్యవహారాలే కాదు, కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాలోని అంశాలపై కూడా ఓ సమీక్ష అవసరం. కొన్నింటిని కేంద్రానికి దాఖలు పరచడం అవసరం. రేపొద్దున్న ఖలిస్తానీ అనుకూల ప్రభుత్వం పంజాబ్లో ఏర్పడితే వాళ్ళు ఏదైనా చట్టం చేసేస్తే అడ్డుకోవాల్సింది ఎవరు, ఎలా? ఆలోచించు రాధాకృష్ణ.